ముత్తుకూరు మండలం శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రంలోని మొదటి యూనిట్ లో బూడిద హాపర్స్ కుప్పకూలిపోయింది. దీంతో మొదటి యూనిట్ లో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. సరైన మెయింటెనెన్స్ లేకపోవడంతోనే హాఫర్స్ కుప్పకూలిపోయినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. హాఫర్స్ కూలడంతో ఏపీ జెన్కోకు భారీ నష్టం ఏర్పడింది. ఏడాదిలో ఇది రెండో సంఘటన. వరుస వైఫల్యాలతో ఏపీ జెన్కో పవర్ ప్రాజెక్టుకు భారీ నష్టం ఏర్పడింది. పదే పదే ఏపీ జెన్కోలో సాంకేతిక వైఫల్యాలు కొనసాగుతున్న అధికారుల్లో మాత్రం స్పందన కానరావటం లేదు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు జెన్కో థర్మల్ పవర్ ప్రాజెక్టులో మరోసారి సాంకేతిక లోపం తలెత్తింది. పవర్ జనరేషన్ కొనసాగగా హాఫర్స్ కూలిపోయాయి. దీంతో పవర్ జనరేషన్ ఆగిపోయింది. ఏడాది కాలంలో ఇలాంటి సాంకేతిక సమస్య తలెత్తడం ఇది రెండవసారి. ఒకవైపు కన్వేయర్ బెల్టులు తెగిపోవటం, మరోవైపు కోల్ సరఫరాలో ఇబ్బందులు, ఇంకోవైపు హాఫర్స్ కుప్పకూలిపోతూ ఉన్నప్పటికీ జెన్కో ఉన్నతాధికారులు కనీస స్పందన లేదని స్థానికంగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వరుసగా ఏడాది కాలంలో రెండుసార్లు సాంకేతిక సమస్యలు తలెత్తినప్పటికీ దాన్ని పూర్తి స్థాయిలో సాధారణ స్థితికి తెచ్చే ప్రయత్నాలు చేయడం లేదంటూ పవర్ జనరేషన్లో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా హాఫర్స్ కుప్పకూలిపోవడం వల్ల జనరేషన్ ఆగిపోవడంతో మరోసారి ఏపీలో విద్యుత్ కష్టాలు తప్పవన్న భావన వ్యక్తమవుతోంది. ఇదే సమయంలో పదే పదే సాంకేతిక సమస్యలు తలెత్తడం వల్ల జెన్కోకు, రాష్ట్ర ప్రభుత్వానికి భారీ నష్టం వాటిల్లుతుందని స్థానికులు చెబుతున్నారు.